Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ని అయితే చూద్దాం. ఫస్ట్ అప్డేట్ వచ్చి DYEO పరీక్షను వాయిదా వేయాలి, అలాగే DSC syllabus మరియు రోడ్ మ్యాప్ను ప్రకటించాలని చెప్పేసి సో రెండు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో వాటి వివరాలు చూద్దాం. డిప్యూటీ ఎడ్యుకేషనల్ అధికారుల పోస్టుల భర్తీకి నిర్వహించే పరీక్షల తేదీని వాయిదా వేయాలని ఏపీపీఎస్సీ చైర్మన్ అనురాధకు తెపాడ ఎమ్మెల్సీలు వేపాడ చిరంజీవి రావు మరియు కంచర్ల శ్రీకాంత్, భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి బుధవారం వినతిపత్రం సమర్పించారు. సో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి మాట్లాడుతూ DYEO పరీక్షలకు సన్నద్ధమయ్యే వారిలో 70 నుంచి 80% మంది గ్రూప్ 2 పరీక్షలు రాసేవారు ఉన్నారు. ఈ పరీక్ష పెట్టిన తర్వాత నెల రోజులకు DYEO పోస్టుల పరీక్ష నిర్వహించాలని ఏపీపీఎస్సీ చైర్పర్సన్ కోరారు. దీనిపై చైర్పర్సన్ సానుకూలంగా స్పందించారు. జాబ్ క్యాలెండర్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వచ్చే సంవత్సరం జూన్ తర్వాత ఉద్యోగ ప్రకటన వచ్చే అవకాశం ఉందని సో ఈ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. సో DYEO పరీక్షను వాయిదా వేయాలని చెప్పి ఏపీపీఎస్సీ చైర్మన్కి వేపాడ చిరంజీవి గారు వినతి పత్రం అయితే సమర్పించడం జరిగింది. సో 70 నుంచి 80% మంది గ్రూప్ 2 ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉన్నారు కాబట్టి సో ఈ DYEO పరీక్షను నెల రోజులు వాయిదా వేయమని కోరడం అయితే జరిగింది. సో DYEO పరీక్ష కూడా వాయిదా పడే అవకాశాలు అయితే మెండుగా అయితే ఉన్నాయండి. ఓకే, అలాగే DSC సిలబస్ను ముందుగా విడుదల చేయాలని చెప్పేసి కూడా కోరడం అయితే జరిగింది. DSC నిర్వహణకు కొంత సమయం పట్టే అవకాశం ఉన్నందున అభ్యర్థుల సన్నద్ధత కోసం ముందుగా సిలబస్ను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరో వారం రోజుల్లో DSC సిలబస్ను విడుదల చేయనుంది. సిలబస్ ముందుగా విడుదల చేయాలని మంత్రి నారా లోకేష్కి ఎమ్మెల్సీలు వేపాడ చిరంజీవి, కంచర్ల శ్రీకాంత్, భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి వినతిపత్రం సమర్పించారు. దీనిపై మంత్రి సానుకూలంగా స్పందించారు అని చెప్పేసి మనకి సో అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఓకే, సో అలాగే 16,347 ఉద్యోగాల భర్తీ కోసం మెగా DSC నోటిఫికేషన్ వెంటనే ఇవ్వాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు డిమాండ్ చేశారు. DSC ఫైల్పై సీఎం చంద్రబాబు సంతకం చేశారని, 4 లక్షల మంది అభ్యర్థుల భవిష్యత్తులో దృష్టికొని నోటిఫికేషన్ రూట్ మ్యాప్ను ప్రకటించాలన్నారు. అభ్యర్థుల వయోపరిమితి 44 ఏళ్లకు పెంచాలని, సిలబస్ను ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. పలు జిల్లాల్లో ఎస్జిటి పోస్టుల సంఖ్యను పెంచాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారని చెప్పేసి మనకి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఓకే, ఇవ్వండి సో న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో సో మోడల్ పేపర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఏపీ హిస్టరీకి సంబంధించిన మోడల్ పేపర్స్, పాలిటిక్స్ సంబంధించిన మోడల్ పేపర్స్, అలాగే ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన మోడల్ పేపర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో మీరు తప్పకుండా ఆ వీడియోస్ చూడండి, మీకు ఎంతో యూజ్ అవుతాయి. Okay, thank you.